సంగం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ నాగరాజు జగనన్నకి చెబుదాం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు అర్జీదారులు పలు రకాల సమస్యలపై తహసీల్దార్ నాగరాజుకు వినతి పత్రం అందించారు. తమ గ్రామంలో కొందరు చేటువాగును ఆక్రమించి సాగు చేసుకుంటూ పొలాల్లో ఉన్న నీరును బయటకు వెళ్లకుండా ఇసుక బస్తాలతో వాగుకు అడ్డుకట్ట వేశారని తలుపూరుపాడు గ్రామానికి చెందిన రైతులు ఆ తహసీల్దార్ నాగరాజుకి వినతి పత్రం సమర్పించారు. దీనివలన తమ పొలాలు ముంపుకు గురవుతున్నాయని పరిశీలించి చర్యలు తీసుకోవాలని కోరారు. స్పందించిన తహసీల్దార్ నాగరాజు అర్జీను వెంటనే ఇరిగేషన్ శాఖకు పంపి చర్యలు తీసుకుంటామని తెలిపారు.
రైతులే సార్.
చెప్పండి, దేని గురించన్నా?
సార్, అదే గురించి సార్, తలుపూరుపాడులో చౌటు వాగు అనేది ఉంది సార్. అది శ్రీపురం గ్రామం నుండి గురువారెడ్డి చెరువు నుండి నీళ్ళు అయితేనేమి ఆ వాగు నుండి పూర్వం నుంచి వస్తూ ఉంది సార్. అది తద్వారా ఏంటంటే ఎక్కువ ఎలవలు వచ్చినప్పుడు నారు మళ్ళు అయితేనేమి ఇవన్నీ మునిగిపోవడం కూడా లాస్ట్ టైంలో కూడా జిల్లా పరిషత్ చైర్మన్ గారిని అరుణమ్మ గారిని కూడా నేను విన్నవించడం కూడా జరిగింది. ఈ విధంగా మాకు ఆ చోటు వాగు పూడికి తీయండి, రైతులు ఇబ్బంది పడిపోతున్నారు చెప్పి. అయితే వ్యక్తి ఆ వాగులు మధ్యలో కొంత ఆక్రమణ చేసి అక్కడ పొలాలుగా తయారు చేసి ఇసుక బస్తాలతో గట్లు వేసేసి ఇప్పుడు చదును చేసుకుంటూ పొలం ఏర్పాటు చేసేదానికి పొలం ఎలా తయారు చేస్తావు అని నన్ను అడిగితే వివాదానికి వస్తున్నాడు.
ఇరిగేషన్ లెటర్ ఇచ్చారా మీరు?
ఏ గారికి
ఇరిగేషన్ వాళ్ళకి పంపిస్తాను, ఇరిగేషన్ ఏ గారికి పంపిస్తాను.
సార్ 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 సంతోషం.